Bigg Boss season 8లో family week start అయింది. ఇక ఇందులో భాగంగా మొదటగా నబీల్ వాళ్ళ మదర్ హౌస్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది. ఇక దాని తర్వాత రోహిణి వాళ్ళ మదర్ ఎంట్రీ ఇచ్చారు. ఇక హౌస్లో ఇవాళ జరిగే ఎపిసోడ్లో యష్మి వాళ్ళ ఫాదర్ ఎంట్రీ ఇచ్చారు. ఇక యష్మికి మాత్రం అదిరిపోయే లెవెల్లో ప్లాన్ చేశాడు బిగ్ బాస్. అందరూ కూడా హౌస్లో వేరే వేరే పనులు చేస్తుండగా ఒక్కసారిగా హౌస్లో మగలే అంటూ సౌండ్ వినిపిస్తుంది. మగలే అంటే సీజన్లో బాగా ఫేమస్ అయిన ఈ వర్డ్. అలానే Nagarjuna ఎప్పుడు యష్మి గురించి రిపోర్ట్ ఇవ్వాలన్నా వీకెండ్ ఎపిసోడ్స్లో మగలే అంటూ పిలుస్తూ ఉంటారు. అయితే ఇది మొదటిసారిగా యష్మికి వాళ్ళ ఫాదర్ రాసిన లెటర్లో వచ్చింది మగలే అన్న వర్డ్. ఇక ఈ సౌండ్ వినిపించగానే అందరూ కూడా యష్మి యష్మి అంటూ కేకేస్తారు. లోపల ఎక్కడో బెడ్రూమ్లో ఉన్న యష్మి ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ బయటికి వచ్చింది. పప్పా పప్పా అంటూ ఏడుస్తూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. అలా కొద్దిసేపటి తర్వాత ప్రతి 5 నిమిషాలకు ఒకసారి ఆ సౌండ్స్ వేస్తూ యష్మిని ఎమోషనల్ చేస్తూ లాస్ట్గా యష్మి వాళ్ళ ఫాదర్ హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు బిగ్ బాస్. ఇక యష్మి సేమ్ సీతారామంలో ఎలా అయితే తన గౌన్ని పట్టుకొని మృణాల్ ఠాకూర్ వెళ్తుందో ప్రిన్సెస్ లాగా అలా ఉరుక్కుంటూ వెళ్ళి వాళ్ళ ఫాదర్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక యష్మి వాళ్ళ నాన్నతో బాగా ముచ్చటిస్తూ ఉంటుంది. ఇక హౌస్ మేట్స్ అందరూ కూడా వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళి మాటలు కలుపుతుంటే నిఖిల్ మాత్రం ఒక పక్కన నుంచొని అలానే చూస్తూ ఉంటాడు. యష్మిని మనం ఎప్పుడు కూడా అంత హ్యాపీగా చూసి ఉండం, అంత హ్యాపీగా ఫీల్ అవుతుంది వాళ్ళ ఫాదర్ వచ్చినప్పుడు. వాళ్ళ ఫాదర్కి తనకి కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయని, దానివల్ల ఎక్కువగా మింగిల్ అవ్వలేకపోయానని, కానీ ఎప్పుడైతే బిగ్ బాస్కి వచ్చానో మా ఫాదర్ ఫెల్ట్ వెరీ హ్యాపీ అంటూ చెప్తూ ఏడుస్తూ ఉంటుంది యష్మి. అయితే ఆడియన్స్ అందరు కూడా ఒక డౌట్ ఉంది, వాళ్ళ ఫాదర్ వచ్చారు కదా, నిఖిల్ గురించి ఏమైనా మాట్లాడారా అని. అయితే ఆ విశేషాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి. అలానే please do subscribe to our channel.